నేడు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో గంటన్నరకు పైగా అల్లు అర్జున్ విచారణ కొనసాగింది. అల్లు అర్జున్ లాయర్ అశోక్ సమక్షంలో పోలీసులు ప్రశ్నించారు. డీసీపీ, ఏసీపీ, ఇన్స్పెక్టర్ సహా ఎస్ఐలతో కలిపి అల్లు అర్జున్ను విచారించారు. సంధ్యా థియేటర్ దగ్గర శ్రీతేజ్, రేవతికి సిపిఆర్ చేసిన పోలీసులతో సహా అల్లు అర్జున్ను విచారణ కొనసాగించడం జరిగింది. దాదాపు యాభై ప్రశ్నలతో కూడినటువంటి ప్రశ్నలను అల్లు అర్జున్ ని పోలీసులు ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తోంది. ముందుగా సంధ్యా థియేటర్ కు ఏ అనుమతి లేకుండా వచ్చారనే ప్రశ్నలకు అల్లు అర్జున్ సరైన సమాధానం చెప్పలేదని సమాచారం. తాను ఒక సాధారణ ప్రేక్షకుడిగానే సంధ్యా థియేటర్ కు వెళ్లానని తెలిపాడు అల్లు అర్జున్. తాను సినిమా చూడ్డానికి థియేటర్ కి రావద్దా అంటూ పోలీసులకు అల్లు అర్జున్ ప్రశ్నించినట్లు తెలుస్తోంది. ఎవరైనా సినిమాకు వెళ్లొచ్చు కదా, నా సినిమాను స్వయంగా అభిమానులతో కలిసి చూస్తే ఆ రెస్పాన్స్ ఎలా ఉంటుందో అనని నేను థియేటర్కు వెళ్లినట్లుగా అల్లు అర్జున్ చెప్పినట్లు తెలుస్తోంది. కానీ ముందుగా తనకు అనుమతి ఉందని, మా పీఆర్ టీం అనుమతి కోరిందని, సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా అనుమతి కోరింది కదా, అందుకే వచ్చానని అల్లు అర్జున్ చెప్పినట్లు సమాచారం. అయితే సంధ్యా థియేటర్ పర్మిషన్ ఇవ్వాలని కోరినా పోలీసులు అనుమతి ఇవ్వలేదని ఆ కాపీని అల్లు అర్జున్ ముందు పెట్టారు పోలీసులు. సంధ్యా థియేటర్కు సెలబ్రిటీలు రానున్న వచ్చిన రిక్వెస్ట్ ను రిజెక్ట్ చేశామన్న కాపీని కూడా అల్లు అర్జున్ ముందుంచారు పోలీసులు. రిజెక్ట్ చేసినా ఎందుకు వచ్చారు అని అల్లు అర్జున్ ను ప్రశ్నించారు పోలీసులు. దీంతో అల్లు అర్జున్ ఒక్కసారిగా ఏం మాట్లాడలేక సైలెంట్ గా ఉండిపోయారు. తొక్కిసలాట జరిగిన పది నిమిషాల వీడియోను అల్లు అర్జున్ కు విచారణ అధికారులు చూపించారు. దీనిపై కూడా అల్లు అర్జున్ మౌనం వహించినట్లు తెలుస్తోంది. సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటనలను అల్లు అర్జున్ కు పోలీసులు చూపిస్తూ విచారించినట్లుగా సమాచారం. అయితే అల్లు అర్జున్ మౌనంపై పోలీసులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.